భద్రాచలం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఈరోజు మన భద్రాచలంలో క్రీడాకారులు, క్రీడాభిమానుల కొరకు ఐటీడీఏ రోడ్ నందు BHADRADRI SPORTS షాప్ను ప్రారంభించడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల క్రీడా సామాగ్రి, క్రీడా దుస్తులు మరియు ట్రోఫీలు లభించును. కావున క్రీడాకారులు, క్రీడా నిర్వాహకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మా వ్యాపార అభివృద్ధికి సహకరించగలరని మనవి. ఇట్లు BHADRADRI SPORTS, ITDA road, Bhadrachalam. Bhadrachalam మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఈరోజు మన భద్రాచలంలో క్రీడాకారులు, క్రీడాభిమానుల కొరకు ఐటీడీఏ రోడ్ నందు BHADRADRI SPORTS షాప్ను ప్రారంభించడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల క్రీడా సామాగ్రి, క్రీడా దుస్తులు మరియు ట్రోఫీలు లభించును. కావున క్రీడాకారులు, క్రీడా నిర్వాహకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మా వ్యాపార అభివృద్ధికి సహకరించగలరని మనవి. ఇట్లు BHADRADRI SPORTS, ITDA road, Bhadrachalam.